నమస్కారం, JP News కు స్వాగతం.
Print media and electronic media మిత్రులకి అందరూ కూడా పేరు పేరున రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు కేసరి శంకర్రావు నేను మాట్లాడుతూ ఉన్నాను. మీ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. దాదాపు మనకి స్వతంత్రం వచ్చి దాదాపు 76 సంవత్సరాలు పూర్తయినటువంటి పిదప మరి వెంకటగిరి నియోజకవర్గం అనేది బీసీలకి ఒక అడ్డా. అంటే దాదాపు 66% పైబడిగా ఉన్నటువంటి బీసీ కులాలకి సంబంధించినటువంటి నియోజకవర్గం. వివిధ రాజకీయ పార్టీలన్నీ కూడా మేము సామాజిక న్యాయం చేస్తున్నామని చెప్పని పత్రికా ప్రకటనలు, ర్యాలీలు, ధర్నాలు, లేకపోతే సభలు సమావేశాలు పెట్టి మా పార్టీ సామాజిక న్యాయం చేస్తూ ఉంది, మా పార్టీ సామాజిక న్యాయం చేస్తూ ఉందని అన్ని రాజకీయ పార్టీలు కూడా గొంతెత్తి మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా, రాజకీయ పార్టీ నేను ఒకటి అడుగుతా ఉన్నా, సామాజిక న్యాయం అంటే ఏదో 10 మంది మంత్రులు ఇచ్చావు, లేకపోతే 10 కార్పొరేషన్లు ఇచ్చావు, లేకపోతే 4 ఎమ్మెల్సీలు ఇచ్చావు, ఎంపీలు ఇచ్చావు, సామాజిక న్యాయం కాదు. సామాజిక న్యాయం అనే దానికి ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన బడుగు వర్గాలు ఏ శాతం అయితే ఉన్నారో జనాభా నిష్పత్తి ప్రకారంగా సమస్త రంగాల్లో వారికి వాటా దక్కిన రోజే సామాజిక న్యాయం అనే దానికి ఒక అర్థం, పరమార్థం ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా అన్ని రాజకీయ పార్టీలకు నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ రోజున ఒక్క సినీ నటి శారద గారు తప్ప ఈ యొక్క వెంకటగిరి నియోజకవర్గంలో ఇంతవరకు ఒక బీసీ అభ్యర్థికి ఇచ్చినటువంటి దాఖలు ఎక్కడా ఏ రాజకీయ పార్టీ కూడా లేనటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తూనే ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మరి జిల్లా సపరేట్ అయింది, బాలాజీ జిల్లా చేశారు. బాలాజీ జిల్లాలో దాదాపు 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. 3 ఎస్సీ సోదరులు పోయినాయి. మిగిలినటువంటి 4 నియోజకవర్గాలు కూడా ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి ఆధిపత్య కులాల వారికి సీట్లు కేటాయించటం జరిగింది. ఇదేనా సామాజిక న్యాయం అనేది నేను ఒకసారి మీ ద్వారా నేను ఆ రాజకీయ పార్టీని అడుగుతా ఉన్నాను. సామాజిక న్యాయం అనేది తుంగలో దొక్కి ఇవాళ ఎవరు ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవాలా, ఎవరు ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవాలా అనేటువంటి వాదోపాదాలతో మరి కోటాను కోట్లు వెచ్చించి, కోటాను కోట్లు డబ్బులు గుమ్మరించి ఒక ముఖ్యమంత్రి పదవిని కొనుక్కోటానికి ఇవాళ పోటీ పడుతున్నటువంటి విషయం మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈ రోజున బీసీ లీడర్లు ఉన్నారు అన్ని రాజకీయ పార్టీలో, నేను వారికి కూడా చెబుతా ఉన్నాను, అయ్యా ఈ దేశంలో మనం దాదాపు 52% ఉన్నామని మురళీధరరావు కమిషను, అంటే 94లోనే మురళీధరరావు కమిషన్ నివేదిక ఇచ్చింది. అంటే 94కి ఇప్పటికీ ఎన్ని సంవత్సరాలు పెరిగిందో, ఇంకా జనాభా ఎంత పెరుగుంటారో మనం ఒక్కసారి కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన జనాభా నిష్పత్తి ప్రకారంగా ఎక్కడైనా కూడా సీట్లు కేటాయించాలని చెప్పని అనేక దఫాలుగా అన్ని రాజకీయ పార్టీలు కూడా కోరుతా ఉన్నాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి బీసీ నాయకులు అందరూ కూడా మరి ఎగబడిపోయి కోటాను కోట్ల రూపాయలు తీసుకెళ్లి ఆయా రాజకీయ పార్టీలు కుమ్మరించి అక్కడ ఒక ప్రజాప్రతినిధిగా ఎన్నికయ్యి ఆ పార్టీలకే తొత్తులుగా వ్యవహరిస్తున్నారే తప్ప దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన బడుగు వర్గాలు సంక్షేమం కొరకు బలహీన వర్గాలు ఏ విధంగా రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి హక్కుల్ని వాళ్ళు రాజకీయ పార్టీలు కాలరాస్తున్నారు. ఒక్క ప్రజాప్రతినిధులను మాట్లాడుతూ ఉన్నాడా చట్టసభల్లో చెప్పని నేను బీసీ ప్రజాప్రతినిధులు కూడా అడుగుతా ఉన్నాను. ఇవాళ బీసీలు బీసీలతోనే తిట్టిస్తా ఉన్నారు. ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఈ రాజకీయ పార్టీలో ఉన్న బీసీలతో ఆ రాజకీయ పార్టీలో ఉన్న బీసీలతో అడ్డం పెట్టి వీళ్ళని వీళ్ళతోనే తిట్టించి వీళ్ళని వీళ్ళతోనే కొట్టించి రకరకాల కదా ఎస్సీ ఎస్టీ కేసులు కూడా పెట్టించేటువంటి కార్యక్రమాల్ని కేవలంగా ఈ రాజకీయ పార్టీలు వాళ్ళందరూ కూడా ఉసిగొలుపుతా ఉన్నారు. ఇది సరైనటువంటి న్యాయమని అడుగుతా ఉన్నా. ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఇవాళ కులగణాంకాలు చేయాలయ్యా బాబు అని చెప్పని కొన్ని దశాబ్దాల నుంచి కూడా అనేక పోరాటాలు అనేక ఉద్యమాలు చేస్తూ ఉంటే కనీసం కేంద్ర ప్రభుత్వాలు కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కనువిప్పు కలగకపోతే కేవలంగా బీసీని ఓట్ బ్యాంకు రాజకీయాలుగా చూస్తున్నారే తప్ప సమస్త రంగాల్లో వీళ్ళకి న్యాయం జరగాలనే ఏ రాజకీయ పార్టీ కూడా ఈ రోజున మాట్లాడకపోవటం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన, చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మరి డాక్టర్ మస్తాన్ రావు గారు ఉన్నారు. వారు అనేక సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో పనిచేస్తూ ప్రజల యొక్క ఆదరాభిమానం చూరగొన్నటువంటి వ్యక్తిగా మంచి పేరు ప్రఖ్యాతులు గడించాడు. అనేక కోట్లాది రూపాయలు ఖర్చించి ఇక్కడ ఖర్చు పెట్టేటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికే మీరు బీసీ ఒక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి మీరు సీటు ఇవ్వలేదు అంటే మీరు ఏ విధంగా సామాజిక న్యాయం అనే పదాన్ని మీరు మాట్లాడుతూ ఉన్నారో ఒక్కసారి మీరు అందరూ కూడా ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ ద్వారా నేను రాజకీయ పార్టీ నాయకులందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్ కోల్పోయాం, దానిలో 12% కోల్పోయాం. ఎందుకు? కేవలంగా ఈ కులగణాంకాలు చేయకపోవటం వలన. అటు న్యాయస్థానం వారు 50% సీలింగ్ మించకూడదు అంటున్నారు, ఇటు కులగణాంకాలు మీరు చేయరు, అటు మాకు జరిగేటువంటి తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉంది. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఒక బీసీ వాదిగా చెప్పుకుంటా ఉన్నాడు. అయ్యా బాబు, ఈ కులగణాంకాలు చేస్తే దేశంలో ఎస్సీ ఎస్టీ సోదరులకి ప్రతి 10 సంవత్సరాలు కూడా మీరు జనగణన చేస్తారు, దాంతో పాటే కులగణాంకాలు కూడా చేయండి, ఈ దేశంలో మేము ఎంతమంది ఉన్నామని చెప్పని మాకు లెక్కలు చెప్పండి అని చెప్పని మేము అడిగాం. అడిగినా కూడా అన్ని రాజకీయ పార్టీల మీద ఒత్తిడి తీసుకురండి, పార్లమెంటును స్తంభింపజేయండి, తప్పనిసరిగా నేను ఆ రోజున మీ కులగణాంకాలు లెక్కించడానికి ఏకగ్రీవ తీర్మానం చేస్తామని చెప్పని విషయం కూడా చెప్పారు.
కానీ ఈ రోజు వరకు కూడా దాని మీద ఏ రకమైనటువంటి సమాచారం లేనటువంటి పరిస్థితిని మనందరం కూడా చూస్తూ ఉన్నాం. కేవలంగా హుటాహుటిన ఆధిపత్య కులాల యొక్క పేద ప్రజలకి 10% రిజర్వేషన్ కల్పించారు. కానీ వాళ్ళు ఏ చట్టం చెప్పింది, ఏ కులగణకాలు చేస్తే మీరు చెప్పించేశారు. కనీసం ఆ రోజున బీసీ ప్రజాప్రతినిధులందరూ కూడా పార్లమెంట్లో దానికి ఓటేశారు. ఇదేమని బయటకు వచ్చి ఏమి మాట్లాడకుండా పార్టీ మీద కామెంట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా బీసీ మహిళా చట్టం పార్లమెంట్లో ఓటేశారు, బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు బీసీ ప్రజాప్రతినిధులు. ఇది మీకు తగునానంట. బీసీలకి మీరే ఈ విధంగా చేస్తే గ్రామాల్లోకి వచ్చి ఒక బీసీ ప్రజాప్రతినిధి మమ్మల్ని ఎన్నిక చేయండి, మేము మీ సమస్యల మీద చట్టసభల్లో పోరాడతాం, మేము ఆ విధంగా మీకోసం సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఇక్కడ ఓట్లు ఎంచుకుని మీరు పార్లమెంట్కి వెళ్ళిపోయి అసెంబ్లీకి వెళ్ళిపోయి ఈ బీసీ కులాల యొక్క స్థితిగతుల్ని మార్పు రావే విధంగా వాళ్ళకి రావాల్సిన వాటా కోసం మీరు మాట్లాడకపోవటం అనేది చాలా కుట్రపూరితమైన ఆలోచన, చాలా దుర్మార్గమైన ఆలోచన. ఏది ఏమైనా కూడా మనందరూ కూడా విజ్ఞతతో ఆలోచన చేయాలి. రేపు జరిగేటువంటి ఎన్నికల్లో బీసీ ఓట్లు ప్రభావితం చేసే విధంగా మనందరూ కూడా ఒక కార్యాచరణ తీసుకుని ముందుకెళ్లే విధంగా ఏ ఒక్క వ్యక్తి మనకి అభ్యర్థులుగా మంచి వ్యక్తులు అవుతారో ఇవాళ చూసాం తిరుపతి జిల్లాలో. అంటే దాదాపు 55-60% పైబడినటువంటి బీసీ నాయకులు ఉండి కనీసం ప్రజాప్రతినిధిగా పనికిరానటువంటి వ్యక్తులుగా ఈ రాజకీయ పార్టీలు చిత్రీకరిస్తూ ఉన్నారంటే వీళ్ళకి తగినటువంటి రీతిలో బుద్ధి చెప్పకపోతే భవిష్యత్తులో మనకు మనుగడ ఉండదు అనే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తూ ఈరోజు అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం.
జై బీసీ, జై బీసీ, జై బీసీ. నేసం శంకర్రావు గారి నాయకత్వం, నేసం శంకర్రావు గారి నాయకత్వం, నేసం శంకర్రావు గారి నాయకత్వం.
తరఫున
ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని
ఇప్పుడు మేము యాక్చువల్గా ఇండిపెండెంట్గా కూడా పోటీ చేయాలనే ఆలోచనతో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ వర్గాలను కూడా అడుగుతూ ఉన్నారు. ఇవాళ తిరుపతిలో కూడా నేను మేము చెప్పాం, పార్టీలకు అతీతంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు ఎవరైనా సరే వాళ్ళకి మీరు సపోర్ట్ చేయండి, వాళ్ళకి గెలిపించడానికి మనందరూ కూడా కృషి చేద్దామని చెప్పాం.
ఈ నియోజకవర్గంలో ఎవరు పోటీ చేయబోతున్నారు?
చేపిస్తాం బీసీలు.
మేము అప్పుడే వచ్చిందాము మాట్లాడి భవిష్యత్తులో తప్పనిసరిగా బీసీ ఒక అభ్యర్థిని తప్పనిసరిగా నిలబెట్టేటువంటి కార్యక్రమంలో మా వంతు కృషి మేము చేస్తాం.
ఇండిపెండెంట్గా చేస్తారా లేదా మరో పార్టీ నుంచి అయినా పోటీ చేస్తారా?
ఇండిపెండెంట్గానే, మరో పార్టీ మేము బీజేపీకే వెళ్ళాం కదా.
అదే బీసీవై పార్టీ ఒకటి ఉంది కదా.
బీసీ పార్టీ మేము వచ్చింది ఆలోచన చేసి దాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటాం. అందరితో కూడా మాట్లాడాలి కదా, తప్పనిసరిగా దాని మీద మేము దృష్టి పెట్టి పోటీలో రేపు 24 పోటీలో అభ్యర్థి ఉండేటట్టుగా మా ప్రయత్నం మేము చేసే తప్పనిసరిగా విజయం సాధిస్తానికి మేము ముందుకెళ్తాం.
నేను అడిగేస్తాను మొత్తం.
ఈయన అడిగారా పోటీ చేయమని?
ఇప్పుడు మాట్లాడదామని వెళ్తున్నాము, అంతలోకి గమనం రమ్మని చెప్పి మాట్లాడుతూ వెళ్ళి మాట్లాడతాం.
ఫోను సైలెంట్లో పెట్టిన అవతల కుల సంఘాల తరఫున ఇప్పుడు ప్రెస్ మీట్ పెడుతున్నారా? ఒక టీడీపీ కార్యాలయంలో పెట్టారు కదా, టీడీపీ పార్టీ తరఫున ప్రెస్ మీట్ పెడుతున్నారా?
మేము టీడీపీ కార్యాలయం తరఫున మాత్రం మేము పెట్టలేదు.
సార్,
ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఒక బీసీ వ్యక్తి. ఆ బీసీ వ్యక్తికి పార్టీ టికెట్ కూడా ఇవ్వలేదు, అన్యాయం జరిగింది.
అన్యాయం జరిగింది.
ఆయన మేము సానుభూతిగా ఆయన సానుభూతి వ్యక్తపరచడానికి వచ్చాం, మీకు అన్యాయం జరిగిందని. సో దాని మీద మేము ఈ విలేకరుల సమావేశం, కానీ పార్టీకి దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఓన్లీ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలోనే జరిగింది.
మరి మస్తాన్ యాదవ్ గారు ఒక టీడీపీ నాయకుడు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, టీడీపీ టికెట్ ఆశావహుడు. ఓ పక్క టికెట్లు కూడా ఇక్కడ ప్రకటించేశారు ఎవరికనేది. ఇప్పుడు ఈ మూమెంట్లో వచ్చి మీరు ప్రెస్ మీట్ పెట్టడం అనేది నాయకుల మధ్య తెలుగుదేశం పార్టీలో చిచ్చు పెట్టడమేనా?
ఏ పార్టీకి ఎక్కడో చిచ్చు పెట్టాల్సిన ఆయన బీసీ నాయకుడు. ముందు మీ పార్టీ తర్వాత, మేము పుట్టిన కులం మాకు గొప్ప, కానీ మీ పార్టీ మాకు సంబంధం లేదు. I don't care, party మాకు సంబంధం లేదు. ఆయన ఒక బీసీ కులానికి చెందిన వ్యక్తి. మేము ఎవరైనా వస్తాం. ఇతర ఆధిపత్య కులాల వాళ్ళు రాత్రి రాత్రి పూసుకోవట్లేదా, పగల పగలు తిరగట్లేదా? అడగాలి ఆ క్వశ్చన్. మీరు కూడా ఒక బీసీ అభ్యర్థి బీసీగా ట్రై చేశాడు, ఆయన ఇబ్బంది పడుతున్నాడు, ఆయన సానుభూతి వ్యక్తపరచడానికి వచ్చాం. ఇది తెలుగుదేశం పార్టీ సొంత కార్యాలయం కాదు, ఆయన సొంత ఆస్తి. ఆయన ఆస్తిలో పెట్టుకున్నాడు, ఆయనకి అన్యాయం జరిగింది. మేము వచ్చి మా సంఘంలో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, అన్ని పార్టీ వాళ్ళు ఉన్నారు. మాకే పార్టీలతో సంబంధం లేదు. పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా మేము ఈ సంస్థను అభివృద్ధి చేస్తాకే మేము ముందుకెళ్తున్నాం తప్ప ఇది తెలుగుదేశం పార్టీ కార్యాలయం కాదు.
టీడీపీ ఇక్కడ మస్తాన్ యాదవ్ గారు టికెట్ ఇవ్వలేదని మీరు ఒక పక్క చెప్తున్నారు. చంద్రబాబు మొన్నే భారీ సభ పెట్టి బీసీ డిక్లరేషన్ అనేసి ఆయన బీసీలకు భారీగా హామీలు ఇస్తున్నారు. మరి ఈ రోజు ఏమో మీరు చంద్రబాబు గారు బీసీలు పట్టించుకోవట్లేదు, బీసీ చెందిన మస్తాన్ యాదవ్ టికెట్ ఇవ్వలేదని మరి ఇక్కడ ప్రెస్ మీట్ పెడుతున్నారు. అప్పుడు చంద్రబాబు గారిని మీరు ఏమని అడగాలనుకుంటున్నారు?
ఇక్కడ మేము చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, నరేంద్ర మోడీ అనేది కాదు. ఇక్కడ మా తాలూకు బీసీ సంక్షేమ సంఘం మా విధి విధానాలు, మా పద్ధతుల ప్రకారం మేము నడుస్తాం తప్ప చంద్రబాబు నాయుడు మాకు లెక్కలేదు, జగన్మోహన్ రెడ్డి లెక్కలేదు, మాకు వాళ్ళు ఎవరు లెక్క చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు చెప్పింది మేము వినాల్సిన అవసరం కూడా మాకు లేదు. మా స్ట్రైట్ ఫార్వర్డ్గా మా ఆలోచన విధానం మేము నడుచుకుంటాం, మా సిస్టమ్ ప్రకారం మేము ముందుకు పోతాం.
మరోపక్క వైసీపీ పార్టీ బీసీలకు మేమే అత్యధికంగా ఇస్తున్నాము, మహిళలకు కానీ అన్ని రంగాల్లో బీసీలకు ప్రాధాన్యత ఇస్తున్నాము అనేది వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తున్నారు. వాళ్ళ దానికి మీరేం సమాధానం?
ఇస్తారు దాంట్లో ఇప్పుడు ఎవరు పార్టీలకు ఇచ్చినంత మాత్రాన 50 మందికి ఇచ్చినా 100 మందికి ఇచ్చినా వాళ్ళు రేపు గెలిచి ఏం మాట్లాడుతున్నారు? వెళ్ళిపోయి ఆ పార్టీ ఎజెండా దాటకుండానే మాట్లాడుతున్నారు. బీసీ కోసం మాట్లాడుతున్నారు వాళ్ళు. ఇప్పుడు మేము ఇక్కడ ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి 40-50 సీట్లు ఇచ్చాడు, గెలిచారు, అసెంబ్లీకి వెళ్ళారు. బీసీ గురించి ఏమైనా మాట్లాడుతున్నారా వాళ్ళు? 34% రిజర్వేషన్ కోల్పోయామంటే ఒక్కొక్క వ్యక్తి మాట్లాడా? కాపుల్ని బీసీలో చేరుతున్నారంటే ఒక్కడు మాట్లాడా? ఎవరు ప్రజాప్రతినిధులు మాట్లాడారు? మేము బీసీలను గౌరవించి ఓటేసి చట్టసభలో పంపిస్తే ఆ పార్టీకి వాళ్ళు అనుకూలంగా మాట్లాడతారు తప్ప బీసీలకి అనుకూలంగా మాట్లాడతారు. అలాంటి వాళ్ళతో మాకు ఉపయోగం ఏముంది?
టీడీపీ బీసీ డిక్లరేషన్ మీద మీరేం సమాధానం చెప్తారు?
డిక్లరేషన్ అనేది వాళ్ళ పార్టీ తాలూకున్నటువంటి అంశం, మాకు కాదు కావాల్సింది. మాకు చట్టసభల్లో, స్థానిక సంస్థల్లో కానీ మా రిజర్వేషన్, మా జనాభా నిష్పత్తి కావాలనేదే మా ఫైటింగు. ఏదైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాకు ఏ విధంగా అన్యాయం చేసినా కులగణాంకాలు ఉంది. వాళ్ళ గ్రామీణ ప్రాంతం నుంచి ఢిల్లీ వరకు ధర్నాలు చేసాం, పెద్ద పెద్ద ఉద్యమాలు చేసాం, పోరాటాలు చేసాం. ఎవరికి లేనటువంటి క్రిమినల్ ఎత్తేమని చెప్పి కేంద్రం మీద పోరాటం చేసాం. 34% రిజర్వేషన్ మాకు 22%, 12% పోతే దాని మీద మేము సుప్రీంకోర్టుకి వెళ్ళాం, దాని మీద విజయవాడ మేము ధర్నా చేసాం. సో మాకు ఇక్కడ పార్టీలతో సంబంధం లేదు. ఏ పార్టీ వాడైనా మా కులాలకు అన్యాయం జరిగితే అవుట్ రైట్గా మేము విమర్శ చేస్తాం, మంచి చేస్తే గౌరవిస్తాం. ఓకేనా?